జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మనము ఈ వారాహి నవరాత్రుల వారాహి అమ్మవారి కథను ఎవరైతే వింటారో వారి కష్టాలు తొమ్మిది రోజుల్లో తొలగి వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా తొమ్మిది రోజుల పాటు ఎంతో నిష్ఠతో అమ్మ వారిని పూజించే వారాహి నవరాత్రులు ఇప్పుడు మనకు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగవ తేదీ వరకు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. జూన్ ఇరవై ఆరు గురువారం ప్రారంభమయ్యి జూలై నాలుగవ తేదీ శుక్రవారం వరకు జరుగుతాయి. ఈ వారాహి నవరాత్రులను ఆషాఢ మాసంలో వస్తాయి. దీన్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ వారాహి అమ్మ పూజ చాలా పవిత్రమైనది, విశేషమైనదిగా భక్తులు చెప్పుకుంటారు. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచి పీడలు ఇలాంటి భయాలు, దోషాలు ఏవి ఉన్నా కూడా తొలగిపోతాయి అని చెబుతూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో అమ్మవారిని పూజిస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొనే కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రుబాధలు వంటివి అనేక సమస్యలను మన వారాహి అమ్మ ఆరాధన అద్భుతమైన పరిష్కారము అనేది చూపిస్తుంది అని నమ్మకం. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారికి పూజించడం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని కొలుస్తూ ఉంటాము. వారాహి అమ్మ ప్రస్తావన మన లలితా సహస్రనామంలో కూడా ఉంది. లలితాదేవి తరపున పోరాటమే కాదు, భక్తులకు అండగా ఉంటుంది మన వారాహి అమ్మ. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ధైర్యం, స్థైర్యం కూడా కలుగుతాయి. అవే మనకి బలమైన నమ్మకము. ముఖ్యంగా శత్రు భయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, కుండలిని శక్తి జాగృతమవుతుంది అనే భక్తులు బాగా నమ్ముతారు. దేశంలోని పలు ప్రాంతాల్లో వారాహి అమ్మ ఆలయాలు ఉన్నప్పటికీ వారాహి, వారణాసి, చౌరాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలు బాగా ప్రసిద్ధి. వారాహి అమ్మవారిని భక్తితో పూజిస్తే శ్రేయస్సు, ఐశ్వర్యం కలుగుతుంది. దుష్టశక్తులు, ప్రమాదాలు, చెడు కర్మల నుంచి అమ్మవారు కాపాడుతుంది. అలాగే అలాగే ముఖ్యంగా వారాహిదేవి ఆరాధన మనకి మనస్థుతి చేస్తుంది. సంకల్పశక్తిని అమ్మవారు పెంచుతుంది. మన వారాహి అమ్మ కాబ సస్యదేవత కాబట్టి రైతులు పొలం దగ్గర వారాహి అమ్మను పూజిస్తే పంటలు మంచిగా దిగుబడి ఉంటుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. వారాహి నవరాత్రుల్లో ఏడు గంటల నుండి పది గంటల మధ్య పూజించడం రాత్రిపూట వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఎందుకు అంటే వారాహి అమ్మ రాత్రి దేవత. రాత్రి వేళల్లో పూజిస్తే అమ్మకు ప్రీతి. ఇక వారాహి అమ్మ పూజ ప్రారంభించే ముందు స్నానం చేసి ఇంటిని శుద్ధి చేసి సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత అమ్మ విగ్రహం కానీ పటం కానీ పీఠంపై ప్రతిష్ఠించి పసుపు కుంకుమ పూలతో అలంకరించి ఆవు నెయ్యి దీపాలు వెలిగించి వారాహి అమ్మకు నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకము, శనగలు, పాయసం వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా అమ్మకు బెల్లం పానకం చాలా ప్రీతికరం. తరువాత ప్రశాంతమైన మనసుతో వారాహి మూలమంత్రాలు జపిస్తే చాలా మంచిది. వారాహి అమ్మ స్తోత్రాలు పారాయణ చేయాలి. చివరిలో దీపధూప నైవేద్యాలతో అమ్మకు హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే ఈ వారాహి అమ్మ నవరాత్రుల్లో దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్యం కూడా వస్తుంది. వారాహి శక్తి దేవతల్లో ఒకరు. ఆమె అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి శివుడు సృష్టించాడు అని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. ఆమె విష్ణువు అవతారమైన వారాహి అవతారానికి సంబంధించింది మరియు సప్తమాతృకుల్లో ఒకరుగా పూజించబడతారు. వారాహి అమ్మ ముఖం వరాహంలాగా అంటే పంది వలె ఉంటుంది. ఆమె చేతితో ఆయుధాలు కూడా ఉంటాయి. ఇంకా వారాహి అమ్మ కథకొస్తే పురాణాల ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుడు తన రక్తం భూమిపైన పడిన ప్రతిసారి వేలాది మంది రాక్షసులు పుట్టుకొచ్చేలా వరం పొందాడు. ఆ కారణంగా దేవతలు కూడా అతన్ని ఓడించలేకపోయారని తెలుస్తుంది. అప్పుడు శివుడు వారాహి అమ్మను సృష్టించాడు. ఆమె అంధకాసురుడిని సంహరించడానికి సహాయం చేసింది. వారాహి శక్తి మఠంలో ఒకరిగా పూజింపబడుతున్నారు. శక్తి మాతృకలలో ఒకరుగా పూజించబడుతున్నారు. ఆమె లలితా పరమేశ్వరి దేవి సైన్యానికి అధ్యక్షురాలుగా భావిస్తారు. వారాహిదేవిని సాధారణం రాత్రుల్లో పూజించుకోవటం మంచిది. ఎందుకంటే ఇవి తాంత్రిక ఆచారాలకు సంబంధించింది కాబట్టి ఆమెను భక్తులకు అండగా ఉండే ఒక గొప్ప యోధురాలుగా పూజిస్తారు. వారాహి అమ్మ తుఫాను వేగంతో పోల్చే నల్లటి రంగుతో మానవ శరీరంపై తన విలక్షణమైన ముఖంతో చిత్రీకరించబడి ఉంటుంది. ఆమె వరాహుణ్ణి పోలిన దంతాలతో వర్ణించబడింది. వారాహి కరంద ముఖాలు అనే శంఖాకార బుట్ట ఆకారపు కిరీటాన్ని ధరించి ఆమె కుండబొత్తు నిండుగా చిత్రీకరించబడింది. అమ్మ రెండు నాలుగు ఆరు ఎనిమిది ఆయుధాలు అమ్మ చేతిలో ఉంటాయి. వారాహిదేవి ప్రభావం హిందూ మతాన్ని కూడా మించిపోయింది. బౌద్ధ మతంలో ఆమెను డాకినీగా పేరు పొందింది. ఆమె రక్షణ సామర్థ్యాలు, జ్ఞానోదయం, కరుణదేవత, దురాశ మరియు కోరికలు వంటి భౌతిక అనుబంధాలను అందించడంలో ప్రజలకు సహాయపడటం ద్వారా శకునాలు, అంచనాలను గుర్తించే శక్తి వారాహి అమ్మకు ఉంది అని భక్తులు నమ్ముతారు. మనకి దేవతల్లో పేరు పొందిన వజ్రవారాహి, హిందూ వారాహి నుండి ఈ మాట ఉద్భవించింది. బౌద్ధ మతంలో బౌద్ధ మతంలో వజ్రవారాహి అని వారాహి అని కూడా పిలుస్తారు. వజ్రవారాహి యొక్క ఉగ్ర స్వభావాన్ని, కోపాన్ని వారసత్వంగా పొందారు. ఇక వారాహి అమ్మ మంత్రాలతో శక్తివంతమైన మంత్రాలు కూడా ఉన్నాయి. వారాహి గాయత్రి మంత్రం అనేది చాలా శక్తివంతమైన మంత్రము. దీన్ని ప్రతిరోజు మూడు లేదా ఇరవై ఒక్క సార్లు జపిస్తే చాలా మంచిది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్యామలాయ విద్మహే హలహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం శ్యామలాయ విద్మహే హలహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఇది చాలా మంచి మంత్రము.
ఈ మంత్రంతో మనము ఏ కోరికనైనా సరే మనము సాధించుకోవచ్చు, అమ్మవారి కృపకు పాత్రలం అవ్వచ్చు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.